అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మంగళవారం కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయడంపై 28 మంది మరణించిన సంగతి విదితమే. అయితే దీనిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన రావులపాలెంలోని కోనసీమ ముఖద్వారం వైఎస్ఆర్సీపీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో కొవ్వొత్తులు వెలిగించి మృతుల ఆత్మశాంతి చేకూరాలని, ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని నిరసన ర్యాలీ చేశారు. అనంతరం కొద్దిసేపు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ఏదైతే భారతదేశంలో మరి స్విట్జర్లాండ్గా మనం పేరు పొందినటువంటి కాశ్మీర్లో సుమారు 28 మంది యాత్రికుల్ని, టూరిస్టుల్ని మరి ఎవరైతే ఉగ్రవాదులు మట్టుపెట్టారో వారి యొక్క దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఖండిస్తూ వారందరి యొక్క ఆత్మలకి శాంతి చేకూరాలని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా మనందరికీ మరి మానవత్వం మర్చిపోయినటువంటి రోజు, ముఖ్యంగా మన దేశంలో కానీ కాశ్మీర్లో కానీ ఎప్పుడూ జరగనటువంటి సంఘటన. సుమారు 28 మంది యాత్రికులు మరి ఏదైతే నూతనంగా పెళ్ళైనటువంటి వధువరులతో సైతం కాశ్మీర్ వెళ్ళి అక్కడ అందాల్ని తిలకించడం కోసం మరి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చెప్పకుండా హఠాత్తున మరి దాడి చేసి ఎవరైతే నూతన వధువరుల్లో వధువుని సైతం మట్టుపెట్టినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన భారతదేశంలో ముఖ్యంగా కాశ్మీర్లో మనం చవి చూసాం. మరి ముఖ్యంగా ఎవరైతే ఆ నూతన వధువరులు మరి వారు కూడా ఒక చోట ఉండి ప్రకృతిని ఉన్నటువంటి అందాల్ని ఆస్వాదిస్తున్నటువంటి సమయంలో కనీసం మరి ఎవరైతే ఉగ్రవాదులు లష్కర్ తోయిబా ఉన్నారో వారు మరి ముప్పెట దాడి చేసి మరి తుపాకీ గుళ్ళ వర్షం కురిపించి అక్కడున్నటువంటి మరి భర్తని మరి చంపేసినటువంటి వైనం. అలాగే 28 మంది చనిపోతే అందులో ఇద్దరు మరి విదేశీయులు, మిగిలిన 26 మంది కూడా కొంతమంది భర్తల్ని కోల్పోతే మరి కొంతమంది మరి వారికి ఉన్న తల్లిదండ్రులు కోల్పోయినటువంటి చిన్నారుల యొక్క ఆర్తనాదాలతో మరి కాశ్మీర్ మరొకసారి రక్తసిక్తం అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి అమానవీయ కాశ్మీర్ యాత్రికులు నశించాలి, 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 నశించాలి.
తీవ్రవాదులు తీవ్రవాదులు కాశ్మీర్ యాత్రికుల్ని
అమర్ రహే,
కాశ్మీర్ యాత్రికులకి కాశ్మీర్ యాత్రికులకి కాశ్మీర్ యాత్రికులకి నశించాలి, నశించాలి,
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. తీవ్రవాదులు నశించాలి, తీవ్రవాదులు నశించాలి, తీవ్రవాదులు నశించాలి, తీవ్రవాదులు నశించాలి, నశించాలి.
నశించాలి, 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 నశించాలి. కాశ్మీర్ యాత్రికులు, కాశ్మీర్ యాత్రికులకి.